హాయ్, హలో, నమస్తే. I'm Gayathri Sharma, aroma therapist and dietitian. ఈ వీడియోలో మనం స్కిన్ బ్యూటిఫుల్గా మారాలి, మచ్చలు ఏమైనా ఓపెన్ పోర్స్ లాంటివి పోవాలి, స్కిన్ మంచి గ్లో రావాలి అంటే ఎలాంటి టిప్ ఫాలో అవ్వాలి మీతో షేర్ చేయబోతున్నాను. So without further delay let's start video. దానికంటే ముందు మీరు కొత్తగా నా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి హెల్త్ బ్యూటీ టిప్స్ పెట్టంగానే మీ దాకా వచ్చేస్తాయి. బై the way, నేను ఒక అరోమా థెరపిస్ట్ అండ్ డైటీషియన్. మీకు కనుక skin care, hair care, health care problems ఉన్నా, వెయిట్ లాస్, వెయిట్ గెయిన్ కావాలన్నా, అలాగే BP, sugar, thyroid, PCOS, PCOS problems ఉన్నా దేనికైనా కూడా మన దగ్గర పర్సనల్ కన్సల్టేషన్ దొరుకుతుంది. మీ ప్రాబ్లమ్కి ఇమీడియట్ సొల్యూషన్ కూడా దొరుకుతుంది. సో తప్పకుండా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లయితే పర్సనల్ కన్సల్టేషన్ ఇమీడియట్గా మీరు తీసుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసి స్కిన్ వైటనింగ్ కావాలని చాలామందికి ఉంటుంది. దీనికోసం మెయిన్గా ఏంటంటే మనం పూర్వకాలంలో మన వాళ్ళు ఉపయోగించే ఒక పట్టిక అనే ఐటమ్ ఉంటుంది. దీన్ని fitkiri అంటారు హిందీలో అండ్ Alum అంటారు ఇంగ్లీష్లో. ఇది సల్ఫేట్ మినరల్ నుంచి వచ్చే డబల్ సాల్ట్ అనమాట ఇది. అలాగే పొటాషియం అల్యూమినియం సల్ఫేట్ అని కూడా అంటారు దీన్ని. సో మెయిన్గా ఏంటంటే పూర్వకాలం నేను మా తాతగారు వాళ్ళ దగ్గర కూడా చూసేదాన్ని, వాళ్ళు షేవింగ్ చేసుకునేటప్పుడు కట్ అయితే ఎక్కడైనా కూడా దీన్ని జస్ట్ అలా రబ్ చేసేవాళ్ళు అనమాట. ఇది ఒక యాంటీసెప్టిక్ సాల్ట్ లాగా వర్క్ చేస్తుంది. ఇప్పుడు మనం డెటాల్ అయితే ఎలా యూజ్ చేస్తున్నామో అలా వర్క్ చేస్తుంది అనమాట. అది న్యాచురల్ సాల్ట్. సో అలాగే ఇది antiseptic properties, anti fungal properties ఉంటాయి కాబట్టి దీన్ని స్కిన్ మీద మనం అప్లై చేసుకున్నా కూడా మనకి ఎలాంటి బ్యాడ్ బ్యాక్టీరియా కానీ ఏమి ఇన్ఫెక్షన్స్ కానీ లేకుండా స్కిన్ని ప్యూరిఫై చేసి సో మంచి గ్లో అనేది తేవడానికి ఉపయోగపడుతుంది. సో దీన్ని రెగ్యులర్గా రోజ్ వాటర్లో మిక్స్ చేసి యూజ్ చేయాలి. ఎలా యూజ్ చేయాలి, ఎంత యూజ్ చేయాలి నేను మళ్ళీ చెప్తాను మీకు. సో మెయిన్గా ఇదేంటంటే రోజ్ వాటర్లో కలిపి మనం యూజ్ చేసుకున్నట్లయితే ఒక యాస్ట్రింజెంట్గా వర్క్ చేస్తుంది. సో that ఏంటంటే ఎక్స్ట్రా లార్జ్ ఉన్న పోర్స్ కానీ మరీ లార్జ్ పోర్స్ కానీ అవి ష్రింక్ అయిపోయి స్కిన్ అనేది సాఫ్ట్గా, స్మూత్గా, ఈవెన్గా వస్తుందన్నమాట. సో that మన స్కిన్ బ్రైట్గా అండ్ వైట్గా కూడా కనిపించే అవకాశం ఉంటుంది దీనివల్ల మనం రెగ్యులర్గా యూజ్ చేసినట్లయితే. సో చాలామంది సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు ఏది పెట్టినా వాళ్ళకి త్వరగా ఇరిటేషన్ వస్తుంది, త్వరగా ఏ ప్యాక్స్కి వెళ్ళరు, ఏమి పెద్దగా మెయింటెనెన్స్ అనేది చేయరు. సో కెమికల్స్ ఉన్నవి యూజ్ చేసే కంటే ఇలాంటివి మనం ఆయుర్వేదిక్ ప్రకారం యూజ్ చేసినట్లయితే సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు కూడా నార్మల్ స్కిన్కి వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. సో కానీ కరెక్ట్గా ప్రపోర్షన్ అనేది ఎలా యూజ్ చేయాలి, దీన్ని ఎందులో ఎంత కలపాలి అనేది మనకి పర్ఫెక్ట్గా తెలిసి ఉండాలి. మెయిన్గా ఇది చూసినట్లయితే దీంట్లో రకరకాల ప్రాపర్టీస్ ఉన్నాయి. లార్జ్ స్కిన్ పోర్స్ ఉన్న వాళ్ళు, ఓపెన్ పోర్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు దీన్ని యూజ్ చేయటం వలన పోర్స్ అన్నీ కూడా మనకి మంచిగా ష్రింక్ అవుతాయి అన్నమాట. అలాగే స్కిన్ వైటనింగ్ కావాలనుకునే వాళ్ళు డైలీ కూడా దీన్ని యూజ్ చేసినట్లయితే ఈవెన్ స్కిన్ టోన్ అనేది ఫామ్ అవుతుంది. మచ్చలు ఏమన్నా ఉన్నా అలాంటివి కూడా స్లోగా వానిష్ అయిపోయి స్కిన్ అనేది ఈవెన్ స్కిన్ టోన్ అనేది వస్తుంది. సో ఒక చోట బ్లాక్గా అన్ఈవెన్గా ఉంటుంది చాలామందికి. సో అలాంటి వాళ్ళకి ఈవెన్ స్కిన్ టోన్ అనేది ఇది రెగ్యులర్గా వాడటం వలన వస్తుంది. అలాగే యాక్నే పింపుల్స్ ఉన్న వాళ్ళు తప్పకుండా దీన్ని యూజ్ చేయటం వలన డైలీ నైట్ పూట వాళ్ళకి ఏంటంటే పింపుల్స్, యాక్నే అనేది సప్రెస్ అవుతాయి అన్నమాట. సో స్కిన్ ఈవెన్గా అవటానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది స్కిన్ టైట్గా కూడా చేస్తుంది. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళు ఎలా యూజ్ చేయాలి దీన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఇది రెగ్యులర్గా రోజ్ వాటర్లో కలిపి మనం తీసుకోవటం వలన, ఫేస్ మీద అప్లై చేసుకోవటం వలన దీనికి మనకి మంచి pH balance అనేది స్కిన్ మీద మెయింటైన్ అవుతుంది. సో మనకి స్కిన్ అనేది ఈవెన్గా కూడా చక్కగా బ్రైట్గా గ్లోయింగ్గా కూడా కనిపిస్తుంది. సో మెయిన్గా దీన్ని ఎలా యూజ్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫిట్కరీని ఇలా స్టోన్స్ లాగా దొరుకుతాయి మనకి మార్కెట్లో. లైక్ 5 రూపీస్ 6 రూపీస్ నుంచి కూడా మనకి ఇంత స్టోన్ అనేది వస్తుంది అనమాట. అది మనం దాన్ని కొంచెం పగలగొట్టి మనం మిక్సీలో వేసుకున్నట్లయితే మెత్తటి పౌడర్ అనేది ఫామ్ అవుతుంది. చాలా సాఫ్ట్ పౌడర్ కావాలి. అది మీరు ఏదైనా క్లాత్లో పెట్టి మీరు దాన్ని వస్త్రకాయం అంటారు, మీకు తెలుస్తుందో లేదో నాకు తెలీదు, కాటన్ క్లాత్లో పెట్టి పౌడర్ని మనం జల్లించినట్లయితే చాలా ఫైన్ పౌడర్ అనేది వస్తుంది. ఎందుకంటే ఇది సాల్ట్ కాబట్టి మనం చాలా మెత్తటి పౌడర్ మాత్రమే తీసుకోవాలి. సో ఇలాంటి పౌడర్ ఒక్క స్పూన్ మనం తీసుకున్నట్లయితే అరౌండ్ 10 గ్రామ్స్ పౌడర్ మనం తీసుకున్నట్లయితే దీంట్లో 100 ml rose water mix చేయాలి. రోజ్ వాటర్ అనగానే డిఫ్యూజ్ చేసి రోజ్ పెటల్స్ని దీంట్లో మనకి వాటర్ అనేది తీస్తారు. సో ఇది మనం ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్కెట్లో దొరికేవైతే ఆల్మోస్ట్ అన్ని కెమికల్స్. న్యాచురల్ రోజ్ వాటర్ అనేది మీకు కావాలంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కెమికల్స్ లేకుండా న్యాచురల్ రోజ్ వాటర్ కావాలి. సో ఇలాంటి న్యాచురల్ రోజ్ వాటర్లో మాత్రమే 100 ml దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఈ రెండు బాగా కలుపుకున్న తర్వాత ఇది ఒక స్ప్రే బాటిల్లో మనం పోసుకున్నట్లయితే దీన్ని యూజ్ చేసుకోవడానికి మనకి అనువుగా ఉన్నట్లు. సో ఇది బాగా షేక్ చేసి ఈ సాల్ట్ అనేది రోజ్ వాటర్లో కరిగేటట్టు మీరు చూసుకోవాలి. సో ఇది ప్రిపరేషన్. ఇది మెయిన్గా మనం యూజ్ చేసుకోవాల్సిన స్ప్రే అన్నమాట. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్ప్రే బాటిల్లో పోసుకుంటే చాలా ఈజీగా యూజ్ చేయొచ్చు. లేదు నార్మల్ అయినా సరే సీసాలో మాత్రమే పోసుకోండి. క్లీన్డ్ గ్లాస్ వేర్లో మాత్రమే ఉండాలి. సో that ఏంటంటే చిన్న చిన్న గ్లాస్ బాటిల్స్ మీకు దొరుకుతాయి క్రీమ్స్ కానీ ఇలాంటి సొల్యూషన్స్ కానీ తయారు చేసుకోవటానికి. సో వీటి లింక్స్ కూడా స్ప్రే బాటిల్స్ కానీ రోజ్ బాటిల్స్ కానీ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇలాంటి చిన్న చిన్న బాటిల్స్లో మనం గాజు బాటిల్లో మాత్రమే యూస్ చేసుకోవాలి. ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ప్లాస్టిక్ కంటే కూడా గాజే బెటర్. సో దీన్ని ఒక్క స్పూన్ మనం తీసుకుని కాటన్ లాంటి దాంతో ఏమైనా తీసుకుని దాన్ని అప్లై చేసుకోవాలి. నీట్గా ఫేస్ వాష్ చేసుకోండి. ఫస్ట్ కూల్ వాటర్ తోటి ఫేస్ వాష్ చేసుకోండి. సో that ఏంటంటే మన ఫేస్ మీద ఉన్న డర్ట్ పోవడమే కాదు, చక్కగా స్ట్రెస్ ఫ్రీ అలాగే టెన్షన్ ఫ్రీ అవుతుంది స్కిన్. సో దీని తర్వాత మనం మంచి పొడి కాటన్ క్లాత్తో ఫేస్ని తుడుచుకున్న తర్వాత మాత్రమే దీన్ని అప్లై చేసుకోవాలి. సో ఇప్పుడు అప్లై చేసుకున్న తర్వాత ఇది కాటన్తో తీసుకుని ఆ స్పూన్లో ఉన్నది మెల్లిగా అప్లై చేసుకోండి. స్కిన్ అంతా కూడా చక్కగా ప్రశాంతంగా మసాజ్ లాగా చేసుకోండి. ఒక 5 to 10 minutes చిన్న చిన్న స్ట్రోక్స్ ఇసుకుంటూ అప్వర్డ్ డైరెక్షన్లో అండ్ ఇలాగా అండ్ ఇలాగా అండ్ తర్వాత ఇలాగా తర్వాత ఇలాగా. సో ఇక్కడి నుంచి ఇలా అంటే మనకి ఇక్కడ డ్రైన్స్ ఉంటాయన్నమాట. సో మనకి ఏమైనా టాక్సిన్స్ ఉన్నా కూడా అవి ఇలా వెళ్ళిపోతాయి. సో ఈ విధంగా మనం సింపుల్గా 5 to 10 minutes అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఏ ఏజ్ వాళ్ళైనా దీన్ని ఇలా సింపుల్గా మసాజ్ చేసుకున్నట్లయితే స్లోగా మీ ఫేస్ మీద ఉన్న అన్ఈవెన్ స్కిన్, పింపుల్స్, యాక్ని, అలాగే ఏవైతే ర్యాషెస్ లాంటివి ఉంటాయో, అలాగే స్కిన్ ఇంప్యూరిటీస్ ఏమున్నా కూడా అది స్లోగా ఇది ఒక యాస్ట్రింజెంట్గా వర్క్ చేసి స్లోగా అవన్నీ పోయి pH balance అనేది స్కిన్ మీద మెయింటైన్ అవుతుంది. సో ఎప్పుడు వాడాలండి, ఎన్నిసార్లు వాడాలి అంటే నైట్ పూట మీరు అప్లై చేసుకుని మార్నింగ్ పూట దీన్ని వాష్ చేసుకోవచ్చు. అలాగే సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు, అలాగే డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఓన్లీ వీక్లీ 3 టైమ్స్ మాత్రమే దీన్ని యూస్ చేయండి. అంటే ఆల్టర్నేట్ డే మాత్రమే యూస్ చేయండి. వీక్లో 3 టైమ్స్ ఓన్లీ, 7 డేస్లో 3 టైమ్సే వాడండి. తర్వాత ఆయిలీ స్కిన్ ఉన్న, కాంబినేషన్ స్కిన్ ఉన్నా కూడా తప్పకుండా దీన్ని ఎవ్రీడే మీరు యూస్ చేసుకోవచ్చు. ఏదైనా సరే మీరు ఇలాంటి స్కిన్ మీద అప్లై చేసుకున్నప్పుడు సెన్సిటివ్ స్కిన్ వాళ్ళైనా ఏ స్కిన్ వాళ్ళైనా మీకు సూట్ అవుతుందా లేదా తప్పకుండా చూసుకోవాలి ఇలాంటివి. సో సూట్ అవ్వకపోతే ఇమీడియట్గా పక్కన పెట్టండి. ఎంత మంచి న్యాచురల్ రెమెడీ అయినా మీ స్కిన్కి సూట్ కాకపోతే ఒక చిన్న ప్యాచ్ టెస్ట్ లాంటిది చేసుకోండి. సూట్ కాకపోతే దాన్ని పక్కన పెట్టేసేయాలి. సో తప్పకుండా ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ మీ స్కిన్ మీద కరెక్ట్గా సూట్ అయితే మీరు చక్కగా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఇది ఒక న్యాచురల్ రెమెడీ. సో చెప్పాను కదా, ఆయిలీ స్కిన్ వాళ్ళ దగ్గర నుంచి డ్రై స్కిన్ వాళ్ళ వరకు ఎవరైనా దీన్ని యూస్ చేయొచ్చు. మీరు ఇలా రెగ్యులర్గా యూస్ చేస్తుంటే వితిన్ 15 to 21 days మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. ఏవైతే మచ్చలు ఉన్నాయో అవన్నీ మాయమైపోతూ ఫేస్ అనేది మంచి గ్లోతో ఒక చందమామలాగా చక్కగా వైట్గా బ్రైట్గా అవటానికి అవకాశం ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ fitkiri కూడా మీకు కావాలంటే ఆన్లైన్ లింక్, అమెజాన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏది పడితే అది యూజ్ చేసి మీరు అనవసరమైన ప్రాబ్లమ్స్ తెచ్చుకోకండి. చాలామందికి తెలియదు కూడా ఇది ఏంటో కూడా. సో అందుకనే నేను లింక్ ఇస్తాను. Organic fitkiri, organic alum link డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. తప్పకుండా రోజ్ వాటర్ కూడా తప్పకుండా 100% కెమికల్ ఫ్రీ యూజ్ చేయండి. అసలు రోజ్ వాటర్ కూడా చాలామందికి స్కిన్ మీద వేసుకుంటే సూట్ అవ్వదు. సో తప్పకుండా కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్ మాత్రమే యూజ్ చేసినప్పుడే న్యాచురల్గా రిజల్ట్స్ వస్తాయి. ఒకవేళ కెమికల్స్ ఉన్న రోజ్ వాటర్ తెచ్చి ఇందులో కలిపి మీరు అప్లై చేసుకుంటే మీ స్కిన్కి సూట్ కాకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకనే చెప్తున్నాను, ఈ రెమెడీ ట్రై చేయాలనుకుంటే తప్పకుండా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్న లింక్స్ మాత్రమే యూజ్ చేసి ఈ రెమెడీ అనేది ట్రై చేయండి. ఎందుకంటే నేను 100% ట్రస్టెడ్ ఆర్గానిక్ సెల్లర్స్ నుంచి మాత్రమే లింక్స్ అనేవి నేను ప్రొవైడ్ చేస్తాను, ఓన్లీ అమెజాన్లో. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ టిప్స్ రెమెడీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను.
సింపుల్గా patika uses చేసి మన స్కిన్ ఎలా గ్లో చేసుకోవచ్చో, ఓపెన్ పోర్స్ని క్లోజ్ చేయొచ్చు, పింపుల్స్ని పక్కకి నెట్టేయచ్చు, స్కిన్ బ్రైటనింగ్ అండ్ వైటనింగ్కి ఎలా యూజ్ అవుతుందో తెలుసుకున్నాం, ఎలా వాడాలో కూడా చెప్పాను కదా. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఫ్యామిలీతో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు పర్సనల్ కన్సల్టేషన్ కావాలనుకుంటే కింద కనిపించిన నెంబర్ ద్వారా కన్సల్టేషన్ బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో అంతే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్తే.